ఎలా ఉంటుందో.
బొబ్లు బాబు, నువ్వు వెయిటింగా? ఓ బొబ్లు బాబు.
డాడీ, నేను ఒకసారి టేస్ట్ చేద్దునా? నాకు ఫోటో తీసావా?
ఉండు.
అందరికి సెట్.
అందరికి సెట్ చేసిన తర్వాత.
इसके बाद आंध्रा प्रोविंस से लेके आता हूँ।
ఓకే.
आप खाइए, मैं देता हूँ।
అన్న, ఫోటో తీ.
అమ్మ, అమ్మ తినండి ఫస్ట్. ఎట్లుంది జా?
బాగుంది చాలా.
Hi friends, welcome to my channel, another new vlog with my family.
Daddy, అమ్మ ఫుడ్ పెట్టవా?
పెడతానా?
మళ్ళీ బయటికి వెళ్ళి తిందాం బా.
బయటికి వెళ్ళి తిందామా? బయట పోయి తిందామా? రాత్రి 11, 12 అవుతుంది. బయట పోయినంటే మళ్ళీ చలి గిలి అని అనకూడదు నువ్వు.
అమ్మ,
ఆ? మళ్ళీ చలి గిలి అని అంటే నేను మళ్ళీ వాపస్ వచ్చేస్తా, వాపస్ పిలుచుకొని వచ్చేసేస్తా. హర్ష బాబు, తిందామా బయట పోయి? ఆ? ఫుడ్ వద్దా నీకు? ఆ? కావాలా? ఏం తింటావు? ఏమేమి తిందాం?
Biryani, chicken biryani, chicken mutton.
ఈ టైంలో కూడా తినడానికి రానికే కారణం ఏమంటే, యాక్చువల్గా నా చిన్న కొడుక్కి 10 డేస్ నుంచి అమ్మ పోసింది. ఈరోజు 10th day. అమ్మ పోసినప్పుడు మనం నాన్ వెజ్ అటువంటివి ఇంట్లో చేసుకోకూడదు, ప్లస్ బయట కూడా తినకూడదు. అందుకే మనము ఈరోజు యాక్చువల్గా లాస్ట్ డే, 10th day. ఈ 10 డేస్ అయిపోయిన తర్వాత ఈరోజు మనము అమ్మవారికి నైవేద్యం చేసి, అమ్మవారికి నైవేద్యం పిల్లోనితో పెట్టించి ఈరోజు అయిపోయింది. ఇంకా మేము ఈరోజు అయిపోయింది, అది కాక ప్లస్ శనివారం కూడా ఈరోజు. అందుకే ఈరోజు తినకూడదు కాబట్టి నేను ఇంకా నైట్ మా వాళ్ళంతా వెయిట్ చేసింది, 12 ఎప్పుడెప్పుడు అవుతుందని వెయిట్ చేసినారు. 12 అయ్యిందో లేదో ఇంకా మేము వచ్చేసి ఇంకా తట్టుకోలేక ఇప్పుడు బయటకు వచ్చి బయట కానీ ఎట్లా కానీ తినాలని మా 10 డేస్ నుంచి వెయిట్ చేస్తాం.
డాడీ.
పోదామా?
Yes! Yes!
Night out.
Yes!
చెయ్యి చిన్న కొట్టు, ఇరిగిపోతుంది. నైట్ అవుట్ వెళ్దామా?
Yes!
అంత గట్టిగా అరసొద్దు. పా, పోదాం పా.
These are Matthews. These are
అరసొద్దు నాన్న.
ఇది మా కార్ని.
Okay, okay.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
చెప్పు చెప్పు బబ్లు.
బావా, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ప్రాన్స్ తిందాం. I have never tried అనమాట. ఒకసారి ట్రై చేద్దాం.
ఓకే, ప్రాన్స్ తిందాం హర్షబాబు. హర్షబాబు,
ఎప్పుడు తినలేదు మేము.
ఫ్రాన్స్కి వెళ్ళి ప్రాన్స్ తింటామా?
అంటే
ప్రొనౌన్సియేషన్ ఓకేనా?
సీ ఫుడ్స్ లో ఎప్పుడు ఫిష్ తిన్నాం, ప్రాన్స్ అంతగా తినలే ఎప్పుడు.
తినలేదా?
ఒకసారి ట్రై చేద్దాం.
చిన్నప్పటి నుంచి మీరు అంతేనా?
అంతే మేము తినలేదు.
ఆ బబ్లు, నువ్వు బబ్లు, నీవేం తినాలనుకుంటున్నావు చెప్పు.
బబ్బు, నువ్వు చిట్టి ఏం తినాలనుకుంటున్నావు?
ఇది
అదే ఫిషా?
ఫిషా? ఓకే ఓకే,
అది వచ్చింది చూడు, ఫిష్ వచ్చింది చూడు, ఫిష్ వచ్చింది చూడు బబ్లు.
వస్తుందిలే, తిందాము.
నేనే నాకు ఎలా ఉంటుందో.
మెన్యూ చూస్తుంది.
బబ్లు బాబు నువ్వు వెయిటింగా? ఓ బబ్లు బాబు
డాడీ, నేను ఒకసారి టేస్ట్ చేద్దురా, దాని ఫోటో తీసావా?
ఉండు, అందరికి సెట్ చేసిన తర్వాత.
అందరికి సెట్ చేసిన తర్వాత.
इसके बाद आंध्रा प्रॉन्स लेके आता मैं।
అచ్చా,
ఓకే,
आप खाइए, मैं देता हूँ।
అది నాకు ఫోటో తీ.
అమ్మ తినండి ఫస్ట్. ఎట్లుంది జియా?
బాగుంది చాలా.
నాకే.
బాగుందా? బబ్లు బాబు నువ్వు?
బేసిక్గా మనం ఏంటంటే సెమీ గ్రేవీ టైప్ తెచ్చుకున్నాం
బబ్లు బాబు
నేను ఇంకా తినలే.
కాబట్టి ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంది.
బబ్లు బాబు నువ్వు
తిన్నాను.
నేను ఇంకా తినను.
తిను మళ్ళా కొంచెం తిను,
ఇది ట్రై చేయి.
కాస్తుంది.
కాలుతుంది.
ఒక్క నిమిషం, నేను తీసిస్తా, ట్రై చేయి. ఓకే,
కొంచెం చిన్న పీస్ తీసావు మా బబ్లు బాబుకి.
డాడీకి చెప్పు రివ్యూ.
అబ్బా, అంటే యాక్చువల్గా వచ్చేసి బబ్లు బాబుకి అమ్మ వచ్చినందుకు 10 డేస్ అయితే తినలే. ఈరోజే ఫస్ట్ టైం తినడం కాబట్టి నాలుక జిమ్ అని ఉంటుంది బబ్లు బాబుకి.
నీకు ఒకటి చెప్పనా, ఎలా తినా?
తీస్తున్నా.
ఇలా లెమన్ ఇలా పిండుకొని, అలా ఒక ఆనియన్ తీసుకొని ఇలా బ్రేక్ చేసి దానిపైన ఇలా పెట్టుకొని ఆనియన్తో పాటు కొరకాలి.
కొంచెం అంటే అంత ఉంది. ఇట్లా పట్టుకో. చేర్స్ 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 ఇట్లా చూపి. తిను.
సూపర్.
ఆహాహా, ఇప్పుడు 10 రోజులు తినక బబ్లు, నీ వల్ల 10 రోజులు ఎరా తినక.
మొత్తం మీ వల్లే.
ఆహాహా.
అశుబాబు నీకెలా ఉంది? చాలా నచ్చిందా?
ఇక్కడ ఉన్న హోటల్ తప్ప ఇంకా ఎక్కడ మంచిగా లేదు.
ఆనంద పరవశం అప్ప.
ఇక్కడే మంచిగుందా?
చెప్పులు కూడా మంచిగానే ఉన్నాయి కానీ లేటే.
Okay okay,
original prawns ఎంతకి?
ట్రై చేయి. టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? అంటే ఎలా ఉంది? ఫిష్ లాగుందా, ఎగ్ లాగుందా, ఎలా ఉంది?
ఇదే
బాబా స్టాప్.
ప్రాన్స్, ఫ్రాన్స్ నుంచి వచ్చిన ప్రాన్స్. ప్రొనౌన్సియేషన్ కరెక్టేనా?
నో, ఫ్రాన్స్ నుంచి వచ్చి ప్రాన్స్ తింటున్నా.
తప్పైందా? ఓకే, అదేదో కానీ ఇంకా నోరు తిరగకు ఉంది. ప్రాన్స్ అయితే తింటున్నా.
ఓకే, టేస్ట్ చెప్పు.
బాగుందిరా.
లైక్ ఎలా కనిపిస్తుంది నీకు? ఒక ఫిష్ లాగానా, ఎగ్ లాగానా, చికెన్ లాగానే ఉందా?
కొబ్బరి తింటారు చూసా.
ఓకే,
అలా ఉందా?
కొబ్బరి అట్లుంది, సేమ్ కొబ్బరి తిన్నట్లుంది.
అంత సాఫ్ట్ ఉందా? Okay, let me try.
పుస్తే ఒక్కరిని వీడియో తీయలే. చెప్పు, ప్రాన్స్ ఎట్లా ఉంది?
బాగుంది, కానీ ఫస్ట్ టైం ట్రయింగ్ కదా, నాకు అంతగా తెలియదు కదా బేసిక్గా టేస్ట్, కానీ బాగుంది టేస్ట్.
ఎట్లుంది? కొబ్బరి లెక్క ఉందా?
అయ్యింది. ప్రాన్స్
చికెన్ బ్రెస్ట్ పీస్ తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది.
అయ్యింది.
బొబ్బులు కంటే ప్రాన్స్ ఒక 2 పీసులే.
మళ్ళీ మీరు అంత పెట్టుకున్నారు.
సైలెంట్ సైలెంట్ సైలెంట్, అలా మాట్లాడకూడదు వీడియోలో. అదిగో, ట్రై చేయి ఫస్ట్, ట్రై చేయి ఫస్ట్. స్పూన్తో కాదు, నార్మల్గా చేతితో ట్రై చేయి. ఓకే.
బబ్లుగానికి నోరు కాలుతుందేమో.
మెల్లిగా. ఇప్పుడు చెప్పు.
ఏంది చెప్పేది ఆడ నోరు కాలుతుంటే?
భయాన్ని పిలుద్దునా?
ఈరోజు మా ఆవిడనే డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అబ్బా రైస్.
I'm trying. హోటల్స్లో ఇలా పట్టుకుంటారు ఫోక్స్, ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని పెడతారు. నాకు రావట్లేదు.
భయాన్ని పిలుతారు అంకుల్.
మనకెందుకు, నార్మల్గా పెట్టు.
లేదు, అయినా కూడా ఇలా పెట్టేస్తా.
ఏ, కొంచెం నాకు చికెన్ కావాలి.
ఓకే ఓకే, వేస్తా. Okay, yeah, done.
Chicken పెద్ద బిల్. అమ్మ, వాటర్ దేకు.
ఓన్లీ రైస్.
బావా, నా చేతులతో సర్వ్ చేస్తున్నా బావా.
అబ్బా, ఇది అమృతమే చేయట్లయితే.
చూడు ఇలా.
కొన్ని ప్రాన్స్ ఏవా?
ఇలా ఒక ఆనియన్ పెట్టుకో, అలా కొన్ని ప్రాన్స్ పెట్టుకో. నా బర్త్డే ట్రీట్ అనుకో బావా.
అమ్మా.
డన్.
అమ్మా, వాటర్.
ఓకేనా? ఓ బాబు. హర్ష.
బావా, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
హర్ష బాబు, మా హర్ష, పడు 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 బాబు. హర్ష బాబు, హర్ష బాబు.
అశుబాబు, ఎలా ఉంది?
ఎట్లా ఉంది హర్ష బాబు? నేను కూడా.
నచ్చిందా బావా? నీ రివ్యూ చెప్పు. ఎలా తింటున్నావు చెప్పు. ప్రాన్స్ పెట్టుకున్నావా, చికెన్ పెట్టుకున్నావా?
ప్రాన్స్ పెట్టుకున్నారా? ప్రాన్సే పెట్టుకొని ప్రొనౌన్సియేషన్ ఇద్దామంటే నువ్వు.
ఓకే Okay okay. నైసా?
ఏ బిర్యానీ బాగుందిరా.
అన్ని హిట్ అయిపోయినాయా ఈరోజు?
ఓం భగవతి వాసుదేవాయ.
నేను ఏమనుకుంటేది
బాగుందా?
నార్మల్ ప్రాన్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది మన
లాలీపాప్.
లాలీపాప్.
పరోటా సార్.
లాలీపాప్తో ఒక స్టెప్ వేద్దాం.
రెడీ.
అబ్బా.
కాలుతుంది మళ్ళీ.
అమ్మా, వాటర్.
లాలీపాప్స్తో ఒకటి.
లాలీపాప్స్ ముందే హైలైట్ అయిపోయినాయి అసలుకి.
చాలు.
థమ్స్అప్ లాగానే ఉంది అది.
లాలీపాప్.
ఇప్పుడు చెప్పు, ప్రాన్స్ తో బాగుందా, లాలీపాప్స్ తో బాగుందా?
అన్నీ బాగున్నాయి. బిర్యానీ కూడా చాలా బాగుంది.
అశు, నీకు లాలీపాప్ బాగుందా, ప్రాన్స్ బాగున్నాయా?
లాలీపాప్.
ఆ, ఓకే. మీకు ఎప్పుడైనా గ్రేవీ మిగిలిందంటే లాలీపాప్స్లో బేసిక్గా సెమీ గ్రేవీ చెప్పుకోండి, ఇలా ఒక పరోటా పెట్టి చెప్పుకోండి, జస్ట్ గ్రేవీ మాత్రమే తీసుకొని తినండి. ఇలా వస్తుంది టేస్ట్ అసలు. జస్ట్ గ్రేవీ, మళ్ళీ చికెన్ పీస్ కూడా అవసరం లేదు, చాలా బాగుంది. ఇది ఎవరో కాదు, మా ఆయనే నేర్పించినాడు ఇది. ఇది ఒక ఫుడ్ని ఎంజాయ్ చేయడం అంటే కదా.
నాకు కనిపిస్తుంది.
ఆ? ఏం చేయ, ఎంత తిన్నావు నువ్వు? ఆ?
అయ్యి అందరం తిన్నాం. మా ప్రాన్స్ వెయిట్ చేస్తుంది.
జయా, నువ్వు హ్యాపీనా?
నా ప్లేట్ చూసి మాట్లాడు బావా, నేను హ్యాపీనా కాదా? ఫుల్గా తినేసిన.
ముంతాజ్ family restaurant.
బబులే, ఊరుకొద్దు అశు, షాపింగ్.
అమ్మ, తిని రెడీ చేస్తున్నా. అప్పుడు కోతి వచ్చి అన్నం.
ఇది రింగ్ రోడ్డు దగ్గర ముంతాజ్
అది లైట్.
ముంతాజ్ family restaurant.
కాదు, ఒక్క చేత్తో చాలు.
బాగుందా? ఫుడ్ ఎట్లుంది? ఫుడ్ ఎట్లుంది?
వీడియో అయిపోయింది.
చాలా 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 బాగుంది. హోటల్ చూపించావా నువ్వు? వాళ్ళు కూడా వచ్చి తింటారు.
ఎవరు?
హోటల్ చూపించావా? వాళ్ళు కూడా వచ్చి తింటారు కర్నూలులో ఉంటే. ఆర్ ఎల్స్ ఇట్లా హైవే, ఇది ఏం హైవే అంటారు?
బెంగళూరు హైవే.
బెంగళూరు హైవే కదా.
మీరు బెంగళూరు వెళ్ళేటప్పుడు కావాలంటే ఇక్కడ స్టే చేసుకోవచ్చు.
ఆగి టేస్ట్ చేయండి.